హాయ్ అండి, నేను మీ లతాని మాట్లాడుతున్నాను. టుడే టాపిక్ is వామ్ బజ్జీలు ఎలా తయారు చేయడం అనేది. మీకు అందరూ కూడా తెలుసు కదా వామ్ అనేది. అవి వామ్ అనేది మనం ఆకులు కూడా తయారు చేయవచ్చు అనమాట. ఆకులు అనేది మన చెట్లలో ఉంటాయి కదా, అట్లాగా ఆకులతో మనం బజ్జీలు అనేది తయారు చేయవచ్చు అనమాట. మనం ప్రతి ఒక్కరు మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు, ఇలా ఆ తర్వాత బంగాళాదుంప, ఆనియన్స్ ఇట్లా ఉంటాయి కదా. వామ్ ఆకులతో ఈరోజు బజ్జీలు అనేది ఎలా తయారు చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. చాలా టేస్ట్గా, హెల్త్ కూడా చాలా మంచిదండి వామ్ బజ్జీలు అనేది. డైజెషన్ కూడా బాగా అవుతుంది అనమాట. చూడండి, ఫస్ట్ వామాకులు మనం చెట్లో నుంచి మనం ఇంట్లోనే వామాకు చెట్లు వేసుకోవచ్చు అనమాట. నేను ఈ చెట్లు మా హోమ్లోనే వేస్తున్నాను. సో ఫస్ట్ వామాకు చెట్లు నుంచి ఆకులు మనం కట్ చేసుకొని వాటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్నాక తర్వాత అవి పక్కన పెట్టి మనం శనగపిండి ఉంటుంది కదా, అలా శనగపిండి తీసుకొని దాంట్లో కొద్దిగా కారం, అలాగే సాల్టు, ఇవి వాటర్ ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక తర్వాత అది కొద్దిగా పలుచగా, అంటే మరీ ఎక్కువ చిక్కగా కాకుండా లైట్గా పలుచగా అనేది దాన్ని మనం కలుపుకోవాలి. ఆ పిండి అనేది అదో చూడు కలుపుకున్నాను కదా, ఇట్లా కలుపుకున్నాక తర్వాత ఏంటంటే మనం గ్యాస్ స్టవ్ అనేది ఆన్ చేసి దాంట్లో ఆయిల్ పెనం పెట్టి ఆయిల్ పోయాలన్నమాట. సో ఆయిల్ పెట్టినాను చూడు గ్యాస్ స్టవ్ మీద ఆయిల్. ఇది బాగా హీట్ ఎక్కాక అప్పుడు మనం వామాకు అనేది ఈ కలిపినటువంటి పిండిలో ఇవి కలుపుకున్నాను కదా, ఆ పిండిలో అనేది ఈ ఆకు అనేది దాంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక అప్పుడు దాన్ని తీసి మనం ఆయిల్ బాగా కాగుతుంది కదా, అప్పుడు దాంట్లో వేసుకుంటే వామ్ బజ్జీలు అనేది రెడీ అయిపోయాయి. చూడండి ఎంత టేస్ట్గా ఎంత బాగుందో చూడండి. బజ్జీ కూడా ఎట్లా ఉందో చూడండి ఒకసారి. అందరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా. Thank you. Next వీడియోలో కలుద్దాం.